మరి కుబేరుని పూజించాలి కదా, ఏ విధమైనటువంటి మంత్రంతో పూజించాలి? ఇందాక చెప్పుకున్నట్టుగా అష్టోత్తరంతో పూజిస్తూ, అష్టోత్తరంతో పాటు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఈ మంత్రాన్ని అష్టోత్తరానికి ప్రతి ఒక్క నామానికి వెనక ముందు జోడిస్తే దాన్ని పాశుపతం అంటారు. పాశుపతాస్త్ర ప్రయోగము అంటే అర్జునుడికి సాక్షాత్ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం, దివ్యమైనటువంటి అస్త్రం. అస్త్రానికి ఉండేటువంటి లక్షణం ఏమిటి? ఒకసారి వేస్తే పని పూర్తి చేసుకోకుండా వెనక్కి రాదుట. అందుకనే సంపుటీకరణ చేసినటువంటి ప్రతి మంత్రము, ప్రతి నామము పాశుపతాస్త్ర ప్రయోగంగా మారుతుంది. పాశుపతాస్త్ర ప్రయోగం ఒక్కసారి కుబేర పాశుపతాస్త్ర ప్రయోగం చేసాము అంటే ఎలా ఉంటుంది? మన ఇల్లంతా బంగారుమయమే. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్క నామానికి ముందు వెనక ఎగ్జాంపుల్ కూడా చెప్తూ ఉంటాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. ఓం కుబేరాయ నమః అష్టోత్తరంలో ఒక నామం. మరలా ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. మరలా ఇంకోసారి కుబేర మంత్రాన్ని చెప్పి తర్వాత అష్టోత్తరంలో రెండో నామాన్ని, అంటే దాదాపుగా 216 సార్లు మంత్రం ఉచ్చరిస్తూ ఉంటాం. 108 నామాలు స్వామివారి అష్టోత్తర నామాలు ఉచ్చరిస్తూ ఉంటాం. ఇలా ప్రతి గురువారం ప్రాతకాలంలో కావచ్చు, ప్రదోషకాలంలో కావచ్చు, చక్కగా ఆవు నెయ్యి దీపం పెట్టి పూజ చేయండి. ఇంట్లో బంగారం అది 1,00,000 రూపాయలు కానివ్వండి కాక మన ఇల్లు మొత్తం స్వర్ణమయం అవడం అనేది తథ్యం. సత్యం సత్యం పునఃసత్యం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.